నమస్కారం గురూజీ. march10న మనకు అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్య రోజున చాలా మంది చాతబడులు దానివల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళు ఒక్క రూపాయి కానీ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఎటువంటి పూజ చేసుకొని దాని నుంచి విముక్తి పొందొచ్చు, కొంచెం వివరంగా వివరించరా?
మనకి ఫాల్గుణ మాసము నెల అయిపోయే రోజు అన్నమాట. నువ్వు అడిగినటువంటి మార్చి 10వ తేదీ ఆ రోజు అమావాస్య. అంటే శివరాత్రి వెళ్ళిపోయిన తర్వాత 2 రోజులకి మర్నాడు 8ని మనం శివరాత్రి జరుపుకుంటే 9, 10వ తేదీ నుంచి అమావాస్య వస్తుంది. ఆ రోజుతో మాఘమాసం పూర్తయిపోతుంది, ఫాల్గుణ మాసం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మనము ఈ మాఘమాసం అంటేనే పరమ పవిత్రమైనటువంటి నెల. మాఘ పురాణం ఉంది ఏకంగా. ఆ మాఘమాసంలో పురాణం అంతా కూడా చదువుతాం, బాగుంది. మాఘమాసం అమావాస్య రోజున మనం ఏం చేయాలి అంటే, అసలు అమావాస్య అంటే చెడ్డ దినమేమో, చెడ్డ రోజేమో అనేటటువంటి అభిప్రాయం పూర్వకాలంలో ఉండేది. ఇప్పుడు కొంచెం మారింది. ఇదివరకు దేవాలయాలన్నీ భయపడేసి కట్టేసేవారు అనమాట. ఇప్పుడు ఉదాహరణకి మనకి మెదక్ జిల్లా దగ్గరలో ఉన్నటువంటి ఏడుపాయల దుర్గమ్మ గుడి ఉంది. ఆ ఒకరోజు నేను అమావాస్యకి వెళ్ళేసరికి షాపులన్నీ కట్టేసి ఉంటాయి. ఇప్పుడు కూడా అలాగే ఉంటాయి, కొంత చేంజ్ వచ్చింది. ఎందుకని అమావాస్య రోజున షాపులు తీయమండి అని ఆ అమ్మవారి దేవాలయం తీస్తారు, కొద్దిగా వచ్చేస్తారు. అలాగే కర్నూలులో అలంపురం జోగులాంబ ఉంది అమ్మవారు. ఆ అమ్మవారి రోజున వాళ్ళు ఏం చేశారు, అమావాస్యకి కూడా మేము హోమాలు చేస్తాము, పూజలు చేస్తాము అని చెప్పి నిమ్మకాయల దండ వేస్తాము అమ్మవారికి అని చెప్పి వాళ్ళు హోమాలు అవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ట్రెండ్ మరి కొంతమంది జనం ఏ విధంగా అయితే గానగాపురంలో చేతబళ్ళు, గీతబళ్ళు, చిల్లంగులు ఇలాంటి దుష్ట శక్తులు ఆవహించినాయి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా గురువారం పౌర్ణమి రోజున మా ఎక్కడికి మన గుల్బర్గా దగ్గర ఉన్నటువంటి గానగాపుర దత్తక్షేత్రం అక్కడికి వెళ్తారు. అలాగే ఇక్కడ కొంతమంది జనం ఈ అలంపురం వెళ్ళడం ప్రారంభించారు. అలాగే రకరకాలుగా ఇక అమావాస్య అంటే శక్తి క్షేత్రం కాబట్టి అమ్మవారి యొక్క దేవాలయాలన్నింటికి కూడా దర్శనాలకు వెళ్తున్నారు. బెజవాడ కనకదుర్గమ్మ అవనివ్వండి, ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాల అమ్మవారి దేవాలయాలన్నీ కూడా చక్కగా వెళుతున్నారు. ముఖ్యంగా ఈ అమావాస్య అనేటటువంటిది చెడ్డదినం కాదు. మనకి తమిళనాడులో మనకి ఈ అమావాస్య రోజునే శుభప్రదమైనటువంటి దినంగా మనం ఏ విధంగా అయితే పౌర్ణమిని భావిస్తామో ఆ విధంగా అమావాస్యని భావించి వాళ్ళు పూజలు చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఈ అమావాస్య పితృదేవతలకి చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా తలుచుకుంటారు. వాళ్ళకి ఈ శ్రాద్ధ కర్మలు ఎవరైతే పిండాలు, పిండదాన ప్రధానాలు, తర్వాత శ్రాద్ధ కర్మలు ఇవన్నీ కూడా అమావాస్య తిథి రోజునే చేస్తారు. ఇక ముఖ్యంగా నువ్వు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈ అమావాస్య రోజున చేతబడులు చేశారండి మాకు, తర్వాత మేము చాలా బాధలు పడుతున్నాం, మాలో మూడు పిశాచాలు ఉన్నాయి. అందులో చాలా మంది చెప్తారు పాపం. ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో రమ అని ఒక అమ్మాయి ఉంది, అన్ని గుళ్ళకి తిరుగుతూ ఉంటది. ఏమంటదంటే నాలో 3 దెయ్యాలు ఉన్నాయండి, 2 మగ దెయ్యాలు, ఒక ఆడ దెయ్యం ఉంది అని. వాళ్ళు మనం సరదాగా చెప్తుందేమో అనుకుంటాం. ఆమె జ్యోతిష్కుల దగ్గరికి, పూనకాల దగ్గరికి, కోయాళ్ళ దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు చెప్పిందే చెప్పుద్ది పాపం. ఆ అభిప్రాయం మనం తప్పు అని అనకూడదు, ఎందుకంటే నేను దుష్టశక్తులతో బాధపడుతున్నాను, నా బాధలు నాకు తెలుసు అని అంటుంది పాపం. కాబట్టి ఇలా చాలా మంది వందల వందల మంది ఉన్నారనమాట. కాబట్టి మనకి ఈ భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని ఇలాంటి శక్తులన్నీ కూడా ఉంటాయి, యక్ష శక్తులు ఇవన్నీ కూడా. వీటి వల్ల అవి పట్టుకున్నప్పుడు వీళ్ళకి ఈ దెయ్యం బాధలు, యక్షిని పట్టుకున్న వాళ్ళు అమెరికాలో ఉన్న నా స్టూడెంట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్ నాకు ఫోన్ చేసి చెప్తారు, యక్షిని పట్టుకుందండి, ఆమె చాలా హార్డ్గా బిహేవ్ చేస్తుంది మీ స్టూడెంట్ అని. కాబట్టి అవన్నీ ఏంటంటే ఇవన్నీ నిజాలు. చేతబడి చేశారా, ఉందా అండి లేదా అండి అనేది టాపిక్ కాదు ఇక్కడ. బాధలు పడుతున్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఉన్నాయి, సైక్రియాట్రిక్ దగ్గరికి తీసుకెళ్తారు, డాక్టర్స్ ఏమీ లేదని చెప్తారు, they will give some evil tablets, నిద్ర మాత్రలు ఇస్తారు, అంతకు మించి చేసేది ఏమీ లేదు. సో రవితేజ అని ఒకడు ఉండేవాడు నా స్టూడెంట్ సికింద్రాబాద్లో. వాడికి వాళ్ళ నాన్న వాడు బాధ భరించలేక వాళ్ళ చిన్నాన్నకి పిజ్జాలో మత్తుమందు ట్యాబ్లెట్ పెట్టేసి పడుకోబెట్టేసే అంటారు. అంటే ఇలా బాధలు పెట్టే వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా వాళ్ళు ఇంట్లో అల్లరి చేస్తారు కాబట్టి పిజ్జాలోనో బర్గర్లోనో అందులో ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ పెట్టేసి పడుకోబెట్టేస్తారు. సో ఇంతకంటే వైద్యశాస్త్రం దానికి ఏం నిర్వచనం చెప్పలేకపోయింది. కాబట్టి ఈ చేతబళ్ళ దోపిడీ ఎక్కువైపోయింది. ఈ చేతబళ్ళ పేరుతో చిల్లంగి బయట దోపిడీ ఎక్కువైపోయింది కాబట్టి వీళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి ఆ దోపిడీని మనం అరికట్టాల్సినటువంటి బాధ్యత చదువుకున్న మనందరిపైన ఉంది. కాబట్టి వీళ్ళు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, వీళ్ళు ఇంట్లోనే చక్కగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క పటాన్ని పెట్టుకొని, మనకి ఏ అమ్మవారైనా పర్వాలేదు, మహాకాళి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఉంది, జోగులాంబ ఉంది, ద్వాదశ జ్యోతిర్లింగాలు భ్రమరాంబ, వీళ్ళందరూ కూడా దుష్టశక్తులు తీసేసే అమ్మవార్లే. అలాగే దత్తాత్రేయుడు, ఆంజనేయ స్వామి వారు, ఈ వీళ్ళ యొక్క పటాల్లో ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు పెట్టుకొని తెల్లవారుజామున స్నానం చేసి చక్కగా దీపారాధన మనం మార్నింగ్ ఎందుకు చేయమంటామంటే, మార్నింగ్ చేసేస్తే పనులన్నీ ఉండవు కాబట్టి తొందరగా ఫ్రెష్గా ఉంటావు, నువ్వు మళ్ళీ బయటికి వెళ్ళిపోతే సాయంత్రం తొందరగా రాలేవని. సాయంత్రం చేద్దాం అనుకుంటావు, నువ్వు పనిలో ఎక్కడో ఇరుక్కుపోతావు, సాయంత్రం ఇంకా నువ్వు చేయలేవు. యాక్చువల్గా కుదిరితే మార్నింగ్ సాయంత్రం కూడా చేసుకుంటే మంచిదనమాట. లంబస్తనీం వికృతాక్షీం ఘోర రూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగుళాంబాం నమామ్యహం. ఇది అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంతో మనం ఎప్పుడైతే ఏ అమ్మవారికైనా సరే, జోగులాంబ తల్లిది ఇది, అలాగే ఏ అమ్మవారినైనా సరే మీరు సింపుల్ మంత్రంతో ఓం దుర్గాయై నమః అనేటటువంటి మహామంత్రంతో, మేము ఓం మహాకాళ్యై నమః అని సింపుల్ సింపుల్ మంత్రాలు, పెద్ద పెద్ద బీజాలు కూడా అక్కర్లేదు, కుంకుమార్చన చేసుకుంటే చాలు. ఖచ్చితంగా ఆ రోజున వీళ్ళ యొక్క దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఇది క్రమేపీ మనము అమావాస్య రోజున ఒక్క రోజునని కాకుండా ప్రతి అమావాస్యకి ఇలా ఒక 19 అమావాస్యలు కనుక మహాకాళిని కానీ దుర్గాని కానీ మనం చేసినప్పుడు హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం అనే మహామంత్రంతో ఎర్రని పుష్పాలు కానీ, ఆ తర్వాత చక్కటి ఎర్రని ఈ పులిహార నైవేద్యం చేసి నిమ్మకాయల దండ, అంటే గుళ్ళల్లో దండలు వేస్తారు, మీ ఇంట్లో చక్కగా నిమ్మకాయ ఒక నిమ్మకాయని కానీ, అలాగే ప్రత్యంగిర వారాహి అమ్మవార్లు ఉన్నారు ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్నటువంటి దేవతల వాళ్ళు. ఆ అమ్మవారి యొక్క 2 ఎండుమిరపకాయలు, 2 కాలామిర్చి అంటే మిరియాలు, ఇవి అమ్మవారి దగ్గర పెట్టి మనం పూజ చేసేసి ధూపం అగరబత్తీలు వెలిగించి హారతిచ్చి చక్కగా అంతకుముందు నైవేద్యం దద్దోజనం, చక్కెర పొంగలి లేదా పులిహార, ఇటువంటి నివేదన కనుక అమ్మవారికి, అంటే కారం కారంగా ఉండేది పులిహార బాగుంటుంది పుల్ల పుల్లగా, సో అలాంటి కారం వస్తువుల్ని మనము అమ్మవారికి నివేదన చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఈ చేతబళ్ళ బాధల నుంచి, చిల్లంగి బాధల నుంచి పోతుంది. ఆంజనేయ స్వామి కూడా ఏమని చెప్పారు? ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలాలన ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షోగణ గ్రబంధనాయ భూత గ్రబంధనాయ ప్రేత గ్రహబంధనాయ పిశాచ గ్రహబంధనాయ శాకిని ఢాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ రానాయన రానాయన ఆవేశ ఆవేశ మమ హృదయ ప్రవేశ ప్రవేశ నా హృదయంలో ప్రవేశించు అని ఇలా మహామంత్రాలు ఉన్నాయి మారుతి స్తోత్రం. అలాగే దత్తాత్రేయుడికి కూడా మరి గాణగాపురంలో అక్కడ ఈ దెయ్యాలు పట్టుకున్న వాళ్ళంతా కూడా ఆ ప్రతి పౌర్ణమికి అక్కడికి వెళ్ళి అక్కడ వేలాడుతూ ఉంటారు అక్కడ అంతా కూడా ఆ గుళ్ళో. మరి వాళ్ళంతా దత్తాత్రేయుడికి వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, లోపల ఉన్నటువంటి శక్తి నువ్వు ఇలా చేసావు మమ్మల్ని అని చెప్పి భగవంతుడిని వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. కాబట్టి అయినా సరే అవన్నీ నిజాలు అవ్వచ్చు, వాళ్ళ నాటకాలు అవ్వచ్చు, కానీ ఎక్కువ మంది బాధితమైనటువంటి జనం చాలా మంది ఉన్నారు. అండ్ యాజ్ అ ప్రొఫెసర్గా నేను ఇది హిస్టీరియా అయినప్పటికీ కూడా, ఇది మానసిక రోగం అయినప్పటికీ కూడా మరి డాక్టర్ల దగ్గర కూడా వైద్యం చేయించుకోవాలా. అలాగే ఆ డాక్టర్లు కూడా ఏమీ లేదని చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క చేతబళ్ళు, చెల్లంగులు ఇవి ఉన్నటువంటి వాళ్ళు గాణగాపురం వెళ్ళొచ్చు అమావాస్య రోజున, జోగులాంబ వెళ్ళొచ్చు, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళొచ్చు, లేదా దగ్గర మీకు ఉన్నటువంటి దేవాలయాలు మీ ఊళ్ళో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఏమీ లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే కూర్చొని చక్కగా అమ్మవారి ఫోటోకి దానం చక్కగా పూజ చేసుకుంటూ కుంకుమార్చన చేసుకుంటే సరిపోతుందమ్మా.